Welcome to nine V News. నా పేరు సుమలత.
జిల్లా మధిరపట్టణం సిపిఎం అక్రమ అరెస్టులు నిరసన నిర్బంధానికి వ్యతిరేకంగా సిపిఎం నిరసన ప్రదర్శన జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ, జిల్లా నాయకులు పోతినేని సుదర్శనం, జిల్లా కార్యదర్శి ఉన్న నాగేశ్వరరావు, బండి పద్మ, జిల్లా నాయకులు మధిర డివిజన్ కార్యదర్శి మడుపల్లి గోపాలరావు, సైదులు మురళి, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. మధిర నియోజకవర్గంలో ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సిపిఎం నాయకులు, కార్యకర్తలపైన అట్రాసిటీ కేసులు పెట్టి పదమూడు మందిని జైలుకు పంపించారు. క్రిస్మస్ పండుగ రోజు దళితులను వాళ్ళని పండుగ చేసుకోకుండా జైలుకు పంపించారు.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క మధిర నియోజకవర్గంలో C P M party, B R S party, C P I party కార్యకర్తలపైన అక్రమ కేసులు పెట్టి వేధించేటటువంటి పనికి పూనుకున్నాడు. పోలీసులు పూర్తిగా దానికి వత్తాసు పలుకుతా ఉన్నారు. పోలీసుల్ని అడ్డం పెట్టుకొని ఈ ప్రతిపక్ష పార్టీ
అక్రమంగా కేసులు పెట్టి పదమూడు మందిని జైళ్ళకు పంపించారు సిపిఎం నాయకుల్ని, కార్యకర్తల్ని. క్రిస్మస్ పండుగ రోజు కూడా దళితుల్ని అయినటువంటి వాళ్ళని పండుగలు కూడా చేయకుండా అట్రాసిటీ హత్యా కేసులో నమోదు చేసి పంపించారు. అట్లాగే అణగారినటువంటి తరగతులు దళితుల పక్షాన పోరాడుతున్నటువంటి వాళ్ళ పట్ల అట్రాసిటీ కేసులు కూడా పెట్టి అక్రమంగా బనాయించే కార్యక్రమానికి పూనుకున్నారు. ఇలాంటి నిర్బంధాలతోన, కేసులతోన, హత్య రాజకీయాలతో సిపిఎం పార్టీని అణిచివేయడం అనేటటువంటిది భట్టి విక్రమార్క కాదు కదా, ఇంకెవరి తరం కూడా కాదు. ఇలాంటివి అనేకం ఎర్రజెండా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క దాడులకు, దౌర్జన్యాలకు, అక్రమ కేసులకు, హత్య.